18 రోజులు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో లక్షల మందికి భోజనాలు ఎవరు పెట్టారో మీకు తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి రాజ్యం కౌరవులు లేదా పాండవుల వైపు వెళుతున్నాయి. అప్పుడు కృష్ణుడు ఉడిపి రాజుని పాండవుల పక్క ఉండమని అడగడంతో, స్వామి, నేను నా రాజ్యం యుద్ధానికి దిగదు. మేము యుద్ధానికి దిగి మా సైనికులు చనిపోతే వాళ్ళ కుటుంబాలు అన్ని దిక్కు లేకుండా అయిపోతాయి. అందుకే మా రాజ్యం యుద్ధం చేయకుండా కౌరవుల సైనికులకు అలాగే పాండవుల సైనికులకు ఇద్దరికి భోజనాలు అలాగే గాయపడిన వాళ్ళని మేము చూసుకుంటాము అని అంటాడు. కృష్ణుడు సరే మీ ఇష్టం అని అంటాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే, ప్రతిరోజు ఎన్నో లక్షల మంది చనిపోతున్నా కూడా రాత్రి భోజనాలకి మాత్రం ఒక్క మనిషికి కూడా ఎక్కువ కాదు, అలాగని తక్కువ కూడా కాదు, అందరికీ సమానంగా సరిపోతుంది. దాంతో సైనికులు అందరూ ఇది ఎలా సాధ్యం అని ఉడిపి రాజుని అడగగా, ప్రతిరోజు రాత్రి కృష్ణుడు మా గుడారానికి వచ్చి ఉడకబెట్టిన పల్లీలని తింటూ మా అందరితో ఆ రోజు జరిగిన యుద్ధం ఎలా జరిగిందో చెబుతాడు. అలా ఆయన తిని మిగిలిన పల్లీలని లెక్కబెట్టి అన్ని వేల మందికి తగ్గించి ఆహారం చేస్తున్నాము. ప్రతిరోజు సరిగా ఒకరికి ఎక్కువ కాదు, ఒకరికి తక్కువ కాకుండా భోజనం సరిపోతుంది అని చెబుతాడు. జగన్నాటక సూత్ర.